హాయ్ ఫ్రెండ్స్, పత్తి పార ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంచు నుంచి ఇంచున్నర ఈ పత్తి తీసుకోవాలి. 6 ఇంచులు వెడల్పుతో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ సైజు కట్ చేసుకోవాలి. ఇంచు ఉన్నా ఏం లేదు, ఇంచున్నర ఉన్నా ఏం లేదు. పత్తి చేనులలో కలుపు తీయడానికి కూడా పార ఎట్లా తయారు చేయాలి ఏం కథ అని చూపిస్తున్నా. ఇంచు పైపు తీసుకోవాలి. ఇంచు పైపు తీసుకొని ఇంచు ఇంచు ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాతకి మనం కట్ చేసుకున్న ముక్కలు వచ్చేసి ఈ విధంగా బెండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎలుసలు అనేది ఉంటాయి కదా, దానికోసం ఈ విధంగా బెండ్ చేసుకోవాలి. బెండ్ చేసుకున్నాక మనది రంపె ఉంటుంది కదా ఫ్రెండ్స్, ముద్దులు పోసేది. ఆ రంపె ఒకటి 5 ఇంచు ఇట్లా కట్ చేసుకోవాలి. 5 ఇంచులు వెడల్పుతో కట్ చేసుకొని ముందు అతికించుకోవాలి ఫ్రెండ్స్. అతికించినాక మళ్ళీ సైడ్లు కట్ చేసుకోవాలి. పైపు వచ్చేసి కొసకు అతికించుకోవాలి, కామ వేసుకోవడం కోసం పైపు. ఈ రంపు వచ్చేసి గడ్డి తోమడం కోసం. తర్వాతకి గ్రానింగ్ పట్టుకోవాలి. ముందు కొద్దిగా కొచ్చ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సైడ్లో మూలలు కట్ చేసుకున్నా కదా, రంప కూడా అట్లా కట్ చేసుకోవాలి. చూడడానికి కూడా నీట్గా పడుతుంది. ఇట్లా ఈ విధంగా తయారు చేసుకోవాలి. కామ వేసింది పైపు, ఇంచు పైపు మనం మలుచుకున్న బద్దే ప్లస్ ముందు రంప అతికించుకుందాం. ఈ కామ కూడా మనం తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది పత్తిపార. పత్తి చేను కలుపు ఇది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. సింపుల్గా మనమే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, గడ్డి ఎలా పోతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.